హాయ్ అండి, 4 కోట్లతో పట్టుబడ్డ నేత రాష్ట్రమంతా షాక్ అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. చెన్నై ఎన్నికల వేళ చెన్నై మహానగరంలో భారీగా నగదు పట్టుబడింది. తాంబారం రైల్వే స్టేషన్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా 4 కోట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అందుకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చెంగల్పట్టు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బీజేపీ నాయకుడు సతీష్ ఓ హోటల్లో మేనేజర్గా పనిచేస్తున్నాడు. అతడు సోదరుతో పాటు కార్ డ్రైవర్తో కలిపి తిరునెల్వేలి నుండి రైల్లో వచ్చారని తెలిపారు. మొత్తం 6 బ్యాగుల్లో ఈ నగదు మొత్తం సర్దారని చెప్పారు. పోలీస్ ప్లేయింగ్ స్కేట్ తనిఖీల్లో ఈ నగదు పట్టుబడిందని చెప్పారు. ఇక తిరునెల్వేలి లోక్సభ బీజేపీ అభ్యర్థి నైనార్ నాగేంద్రన్ సూచనల మేరకు ఈ నగదును తీసుకువచ్చినట్టు సతీష్ పోలీసులకు ఎదుట అంగీకరించాడు. అయితే ఈ నగదును సంబంధించిన ఖచ్చితమైన రసీదులు వారు ఇవ్వలేదు. దీంతో ఆ నగదును మొత్తాన్ని ఆదాయ పన్ను శాఖ అధికారులకు పోలీసులు అప్పగించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు వెల్లడించారు. తమిళనాడులో మొత్తం 39 లోక్సభ స్థానాలున్నాయి. వాటికి ఏప్రిల్ 19న ఒకే దశలో ఎన్నికలు జరుగుతున్నాయి. జూన్ 4న ఓట్ల లెక్కింపు జరుగుతుంది.